హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు ఏసీ కొన్ని మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత జరిగింది, అన్ని మిర్చి రకాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తుంది తేజ రకం అండి. క్వాలిటీ రకం చూసుకుంటే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కు కొంచెం తగ్గింది. 19,000 అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి AC మిర్చి రకం అయితే 355 బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 15,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 355 బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ 15,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు చూస్తుంది నెంబర్ 5, నెంబర్ 5 అండి, best quality. Number 5 best quality. ధర వచ్చేసి 15,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో అమ్మకానికి. క్వాలిటీ ప్రకారంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడిగిలండి, కొంత అటు కర్ణాటక వైపు నుంచి కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కర్ణాటక వైపు, కొన్ని దేశవాళ రకాలు కూడా ఉన్నాయి. క్వాలిటీని బట్టి అయితే ఏసీలలో ఇప్పుడిప్పుడే ఏదన్నా ఒకటి రెండు రకాలు తప్పితే మిగతా రకాలు పెడుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. వీడియో అయితే లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత, అంత మచ్చుల టైంలో కొంత తగ్గటం పెరగటం జరుగుతుంటుందండి. ఒక్కోసారి మీకు చూస్తే మళ్ళీ ఒకసారి అర్థమైద్దని చెప్పేసి మళ్ళీ వీడియో చేయటం జరుగుతుంది. సింజెంటా బ్యాడ్గి బెస్ట్ ప్లస్ అండి, 14,500 జరిగింది ఈరోజు మార్కెట్లో. సింజెంటా దేశవాళీ బెస్ట్ ప్లస్, బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి తగ్గిద్ది, బెస్ట్కి పైగా కొంచెం క్వాలిటీని బట్టి 14,500 ఈరోజు అమ్మకం అయితే జరిగిందండి. 2043 2604 అండి. సీడ్ క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ. 604 కృష్ణా 604 బెస్ట్ క్వాలిటీ అండి. 14,000 రూపాయలు జరిగిందండి. అంతా ఈ సంవత్సరం ప్రతి ఒక్క రకానికి క్రాసు సీడ్ రకాలు వస్తున్నాయండి. కృష్ణా 604 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 14,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 604 14,000 రూపాయలు అమ్మకం జరిగిందండి.
మీరు చూస్తుంది 273 రకం వచ్చేసి 273 అండి. క్వాలిటీ ప్రకారంగా మీరు చూసుకున్నట్లయితే బెస్ట్ క్వాలిటీలు ఎక్కువగా మార్కెట్లో బెస్ట్లు, డీలక్స్లు అక్కడక్కడ బెస్ట్లు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ 273 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ 273 రకం వచ్చేసి 273. నాన్ ఏసీ అండి. బుల్లెట్ చూడండి, non AC medium best, size తక్కువైన రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్ వచ్చేసి 9,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 9,500. చూడండి, కొంచెం క్వాలిటీ ప్రకారంగా మీడియం బెస్ట్, సైజు తక్కువైన రంగు ఉంది. ఈరోజు హైయెస్ట్ ఎంత, లోయెస్ట్ ఎంత అనేది ఏసీ మిర్చి రకాలు ఒకసారి మళ్ళీ రైతుల కోసం వీడియో చేయడం జరిగింది. తేజ చూసుకుంటే లోయెస్ట్ అయితే 14,000 కాంచి మొదలయ్యి హైయెస్ట్ రేట్ చూసుకుంటే, హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ అండి, 19,500 జరిగింది. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ అంటే డీలక్స్. రోమి 26 లోయెస్ట్ మీడియం క్వాలిటీలు వచ్చేసి 14,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే ఈరోజు మార్కెట్ కొంచెం డిమాండ్గా ఉందండి రోమి 26కి, 18,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. రోమి 26 మంచి డిమాండ్గా ఉంది సేల్స్ క్వాలిటీని బట్టి. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా లోయెస్ట్ ప్రైసు 13,000 కాంచి మొదలవుతున్నాయి ఏసీ మిర్చి రకాలు. హైయెస్ట్ చూసుకుంటే 17,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి 334 కానీ సూపర్ 10 కానీ. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే లోయెస్ట్ ప్రైసు 11,000 కాంచి మొదలవుతున్నాయి. 10,000 11,000 కాంచి మొదలై 15,000 హైయెస్ట్ రేటు. హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఇంకా 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా 273 కానీ కుబేరా కానీ మీరు చూస్తున్న రకం 273 ఈ 12,000 కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్ ప్రైస్. లోయెస్ట్ ప్రైస్ అంటే తక్కువలో తక్కువ 12,000 కాంచి ఏసీ రకం. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ 16,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే అటు లోయెస్ట్ ప్రైస్ మీడియం క్వాలిటీలు 13,000 నుంచి 14,000 కాడి నుంచి మీడియం మీడియం బెస్ట్లు. హైయెస్ట్ రేట్ చూసుకుంటే 18,000 దాకా సేల్స్ ఉందండి క్వాలిటీని బట్టి దేశవాళ రకాలైతే. ఇంకా షార్క్ కింద రేట్ వచ్చేసి 13,000 కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్ ప్రైస్ మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే కనుక డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి.
షార్క్లు. ఇంకా 341 అండి. 341 కూడా 13,000 కాంచి మొదలవుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్ రకాలు 13, 14,000 కాంచి మొదలయ్యి హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే 16,500. హైయెస్ట్ అయితే సూపర్ క్వాలిటీ అయితే 17,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి 341లు. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే దేశవాళ రకాలకి మంచి డిమాండ్గానే ఉంది. అటు కర్ణాటక వైపు కాకుండా ఈ దేశవాళ రకాలు 11,000 కాంచి మొదలయ్యి 15,000 దాకా జరుగుతున్నాయండి. సూపర్గా ఉంటే 15,000 పైన కూడా ఒక 100, 200 అటు ఇటుగా అయితే మార్కెట్లో కొంచెం సేల్స్ పరంగా బాగుంది సింజెంటా బ్యాడ్కి. 355 బ్యాడ్కి కూడా డీలక్స్ రకానికి మంచి సేల్స్ ఉందండి. కానీ మార్కెట్లో పెడతలేదు. ఎక్కడన్నా ఉంటే వ్యాపారస్తులు అడిగినప్పుడు చెప్పడం జరిగింది. లోయెస్ట్ అయితే 13,000 కాంచి మొదలయ్యి హైయెస్ట్ అయితే 18,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. 17,500, టాప్ అయితే 18,000 అండి. ఇంకా 2043 కూడా క్వాలిటీని బట్టి వ్యాపారస్తులను అడిగినప్పుడు సూపర్ ఒరిజినల్ క్వాలిటీ అయితే 18,000 దాకా ఎత్తనామండి డీలక్స్ క్వాలిటీలు అని చెప్పడం జరిగింది. లోయెస్ట్ ప్రైస్ చూసుకుంటే 13,000 కానించి మొదలవుతున్నాయండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.